M news కు స్వాగతం. నిడదవోలులో అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహం వద్ద ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీరాముల విగ్రహానికి రాష్ట్ర skill development corporation chairman Nidadavolu నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాముల త్యాగఫలంతో ఏర్పడిన రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ అని, మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగు మాట్లాడే ప్రాంతాన్ని వేరు చేసి ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలని పొట్టి శ్రీరాములు ఉద్యమించారని, తెలుగు వారందరినీ ఏకతాటిపైకి తెచ్చి సుదీర్ఘ పోరాటం చేసి నిద్రాహారాలు వదిలి నిరాహార దీక్షను చేపట్టిన ఆయన 1952 డిసెంబర్ 15న స్వరాష్ట్రం కోసం ఆత్మార్పణ చేశారని, ఆయన ఆత్మార్పణం తెలుగు ప్రజల ఉద్యమానికి ఊపిరిపోసిందని, 1953 అక్టోబర్ 1న భాషా ప్రయుక్త రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిందని, అందుకు కృషి చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు చిరస్మరణీయుడని అన్నారు. అనంతరం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మర వెంకటేశ్వరరావు, సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం అని అంటేనే మనం స్మరించుకోవాల్సింది, లేకపోతే ఆలోచించవలసింది ఒక్క త్యాగధనుడైనటువంటి మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. పొట్టి శ్రీరాములు గారు అంటే ఆయన ఒక వ్యక్తిగా మరి భాషా ప్రయుక్త రాష్ట్రాల్ని ఏర్పాటు చేయటంలో అహింసాయుతంగా, శాంతియుతంగా, ఏ విధమైనటువంటి అంగులు ఆర్భాటాలు లేకుండా తన శరీరాన్ని ఒక ఆయుధంగా మార్చి, తన శరీరాన్ని ఒక ఉద్యమంగా తీర్చిదిద్ది ఈ ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణ త్యాగం చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి, మరి మనం ఎప్పటికీ కూడా స్మరించుకుంటూ ఆయనకి రుణపడి ఉండవలసినటువంటి వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారు అని అంటే అది మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఎంచేతంటే మరి ఆయనకి ఏ పదవులు లేవు, ఆయనకి ఏ స్థాయి లేదు. ఒక సాధారణమైనటువంటి పరిస్థితి నుంచి ఒక విద్యాధికుడిగా మాత్రం ఆయన ఒక ఆలోచన ఆలోచించి ఆయనకున్నది సంకల్పం, పట్టుదల. దానికోసం తన శరీరాన్ని తృణప్రాయంగా విడిచిపెట్టడానికి సిద్ధం చేసి ఆయుధంగా మార్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఇవాళ ఉన్నటువంటి తరాలకు కానీ, యువతకు కానీ లేకపోతే ఏ రకంగా చూసినా ఇవాళ నాకేముంది నేనేముందని ఆలోచించే వాళ్ళకందరికీ కూడా పొట్టి శ్రీరాములు గారు ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తుల యొక్క స్ఫూర్తిని మనం ఆకలింపు చేసుకుని మనం అందరం కూడా జాతి భవిష్యత్ కోసం కృషి చేయాలి, పనిచేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఈవేళ ఆయన నిస్వార్థంగా జనరల్గా చాలామంది సమాజం కోసమో, హితం కోసమో, రాజకీయాల కోసమో పనులు చేస్తూ ఉంటాం. ఆయన్ని చూస్తే ఒక చిన్నగా మొదలుపెట్టి సుమారుగా 58 రోజులు ఆయన ఆహారాన్ని త్యజించి, ఆహారాన్ని విడిచిపెట్టి తన శరీరాన్ని ఈ రాష్ట్రం కోసం ఇది చేసినటువంటి వ్యక్తి. అట్లాంటి యొక్క మహనీయుల యొక్క సేవల్ని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. మనం అందరం కూడా అలాంటి వారి గురించి ఆలోచించాలి. వాళ్ళందరి గురించి ఆలోచించడమే కాకుండా వారి నుంచి మనం స్ఫూర్తి చెంది మన పెద్దలు పొట్టి శ్రీరాములు గారు లాంటి వ్యక్తులు ఈ దేశం కోసం, రాష్ట్రం కోసం మరి ఎలాంటి పరిస్థితులను అయితే వాళ్ళు ఇది చేసి వాళ్ళ ప్రాణ త్యాగాలు చేశారో వాటన్నిటినీ కూడా మనం కూడా మన దేశం కోసం, మన జాతి కోసం, మన ప్రాంతం కోసం ఎంతో కొంత ఆచరించేటటువంటి విధంగా ప్రతి ఒక్కరూ కూడా వారిని పొట్టి శ్రీరాములు గారిని మీరందరూ కూడా ఇది చేసి వారందరూ వారిని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే, అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.